కరాగ్రే వస్తే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతస్తనమండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పక్షం క్షమస్వమే. శ్రీ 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 వారాహి సమేత అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠము నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క వీడియోని మీరందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలపడం వలన వారి యొక్క జీవితంలో కూడా వెలుగులు నింపిన వారైతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీరందరికీ కూడా ఆ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి మాత ఎల్లప్పుడూ కూడా అష్టైశ్వర్య దొరకరక వస్తువాహనాలు వసగాలని మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మనా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు నేను మీకు ఇస్తున్నటువంటి ఒక చిట్టి తంత్రం ఏమిరా అని అంటే, మనం ఉదయాన్నే నిద్ర లేస్తాం. నిద్ర లేచినటువంటి వెంటనే నేను ఇంతకు ముందు చెప్పాను కదా, కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవిందః ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతస్థన మండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పక్షం క్షమస్వమి అని అమ్మవారి యొక్క ఈ యొక్క శ్లోకాన్ని చెప్పుకోవడం వలన ఆ రోజంతా కూడా అద్భుతంగా గడుస్తుంది అని మనకు పురాణాలు వేదాల నుంచి కూడా ఘోషిస్తూ ఉన్నాయి. కాబట్టి మన శరీరమే దేహమే దేవాలయం, జీవుడే సనాతన ధర్మం. కాబట్టి ఇలాంటి గొప్పవాటివైనటువంటి విషయాలను మీకు వర్ణించడానికే ఈ యొక్క ప్రత్యంగిర అధర్వణ భద్రకాళి యొక్క ఛానల్ని తెరవబడడం జరిగింది. ఇందులో ఇలాంటి శ్లోకాలు మేము చెప్పుకోలేము, మాకు నోరు తిరగదు, మాకు గురువులు లేరు, ఎవరు నేర్పించలేరు స్వామి అనే వారి కోసం ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో ఇప్పుడు చెప్పబోయేటువంటి విషయం చాలా ఉపయోగపడుతుంది. ఏమిటిరా ఈ ఆ విషయం అని అంటే, నిద్ర లేచినటువంటి వెంటనే మన చేతులను చూస్తూ చేతులు ఇలా ముందుకు పెట్టుకుని విత్తామన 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 అన్నటువంటి ఈ యొక్క పేరును పదహ పదహారు సార్లు ఉచ్చరించడం ద్వారా, అనగా సిక్స్టీన్ టైమ్స్ పదహారు సార్లు ఉచ్చరించడం వలన యక్షులలో ఒక యక్ష మహాతల్లి యొక్క పేరు విత్తామన. ఈ మహాతల్లి ఏమిరా అంటే సర్వభోగములను, సర్వ సుఖములను, సర్వ స్వర్ణములను, సర్వధనములను కూడా ఒసిగేటువంటి మహాతల్లి. కాబట్టి ఆమె యొక్క నామాన్ని ఉచ్చరించడం ద్వారా ప్రతిరోజు ఉదయం నిద్ర లేచినటువంటి వెంటనే మీకు సకల సౌభాగ్యాలు, సకల సంకల్పాలు నెరవేరుతాయని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ యొక్క చిట్టి తంత్రాన్ని మీరందరూ కూడా ప్రారంభిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. హరి ఓం తత్సత్.